లిటిల్ ఏంజెల్స్ తీరుపై సర్వత్రా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సంవత్సరాలు గడుస్తున్న స్కూల్ యాజమాన్యంలో ఎలాంటి మార్పు రాలేదని విలేకరులతో, పిల్లల తల్లిదండ్రులతో, ఇంకా సాక్షాత్తు విద్యాశాఖ అధికారులతో కూడా స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్య ధోరణిగా వ్యవహరిస్తోందని సమాచారం. అనంతసాగరం మండలం ఉప్పలపాడు, వరికుంటపాడు హైవే మధ్యలో ఉన్న లిటిల్ ఏంజెల్స్ ప్రైవేట్ పాఠశాలపై గతంలో తల్లిదండ్రులు, విద్యార్థులు పాఠశాల యాజమాన్యంపై అనేక ఫిర్యాదులు చేశారని, కరస్పాండెంట్ తీరు మారలేదని బీజేవైఎం రాష్ట్ర నాయకులు అల్లంపాటి సాంబశివారెడ్డి, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు వల్లూరు రాజేష్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి సిహెచ్ జగదీష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మండల కేంద్రమైన అనంతసాగరంలోని బీజేపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, లిటిల్ ఏంజెల్స్ స్కూల్ హైవేలో ఏర్పాటు చేసినప్పటి నుంచి ఉప్పలపాడు నుంచి అగ్రహారం వరకు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయిందని అన్నారు. సోమశిలకు చెందిన బుజ్జిరెడ్డి కుమార్తె లిటిల్ ఏంజెల్స్లో చదువుతుందని, లెక్కల్లో తక్కువ మార్కులు వస్తున్నాయని బుజ్జిరెడ్డి కరస్పాండెంట్ను ప్రశ్నిస్తే యాజమాన్యం కలిసి ప్రిన్సిపాల్ దాడి చేశారని అన్నారు. ఇక నిజానిజాలు తెలియాలంటే సీసీ కెమెరాలు పరిశీలిస్తే ఎవరు తప్పో తెలుస్తోంది అన్నారు. మండల విద్యాధికారులు సమగ్ర విచారణ చేయాలని డిమాండ్ చేశారు. బుజ్జిరెడ్డికి న్యాయం జరగకపోతే అనంతసాగరం మండలం బీజేపీ శాఖ ధర్నా కూడా చేస్తామని వివరించారు. ఇంత జరిగినప్పటికీ కూడా విచారణ కోసం స్కూల్కి వెళ్లిన విద్యాశాఖ అధికారులపై కూడా ప్రిన్సిపాల్ దురుసుగా ప్రవర్తించినట్లు సమాచారం.
పత్రికా విలేకరులకి నమస్కారాలు. ఈరోజు అనంతసాగరం మండలంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి గల ముఖ్య కారణం అనంతసాగరం మండలంలోని ఉప్పలపాడు, ఉరుకుంటపాడు మధ్యలో ఉన్నటువంటి అలుగువాగు ప్రాంతంలో లిటిల్ ఏంజల్స్ పాఠశాల గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా నడుపబడుతుంది. అయితే ఈ యొక్క పాఠశాలను నడుపుతున్న క్రమంలో అనేక సార్లు అనేక మంది విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ ఆ యొక్క పాఠశాల యాజమాన్యం మీద అనేక రకాల కంప్లైంట్స్ రైజ్ చేయడం జరుగుతుంది. అయితే ఆ యొక్క పాఠశాలల యొక్క కరస్పాండెంట్ ఏదైతే ఉందో ఆయన యొక్క ప్రవర్తన తీరు ఇప్పటికీ కూడా మారలేదు. అనేక సందర్భాలలో ఆయనని హెచ్చరించడం జరిగింది. అదేవిధంగా ఎంఈఓ గారికి కూడా పలుమార్లు గతంలో ఉన్నటువంటి ఎంఈఓ గారు బాలకృష్ణారెడ్డి గారు అయితేమి, ఆ తర్వాత నుంచి ఎంఈఓ టూగా వచ్చినటువంటి కాటంరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అయితేమి, వీళ్ళందరికీ కూడా ఈ యొక్క పాఠశాలల పరిస్థితిని మేము వివరించడం జరిగింది. ఈ యొక్క పాఠశాలలో అనుమతి లేకపోగా ఈ పాఠశాల కారణంగా చుట్టూ ఉన్నటువంటి బొమ్మవరం దగ్గర నుంచి పాతాలపల్లి కానీ, బొమ్మవరం కానీ, గోవిందంపల్లి కానీ ఈ యొక్క పాఠశాలన్నీ అగ్రహారం దాకా కూడా పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కనుమరుగయ్యేటువంటి పరిస్థితి. ఈరోజు ఆ ప్రభుత్వ పాఠశాలలో కాటంరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీరు ఒకసారి అనేక అనేక పాఠశాలలు తిరుగుతున్నారు కదా, ఆ పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఈరోజు ఆ పాఠశాలను బోధించేటువంటి ఉపాధ్యాయులకి వేతనాలు ఊరికే ఇస్తున్నారా ప్రభుత్వం? కాదు కదా. మరి ఎందుకు ఈ యొక్క లిటిల్ ఏంజెల్స్ పాఠశాల మీద మీకు అంత మమకారం ఎందుకు? ఇవాళ మాకు అనుమానం కలుగుతుంది. ఇన్ని రకాల సమస్యలు నిన్నటికి నిన్న ఓ తల్లి ఒక తండ్రి విషయంలో ఒక విద్యార్థిని తండ్రిని చితక బాధితే ఈరోజు ఆ చితక బాధిన వైనాన్ని ప్రశ్నించడానికి వచ్చినటువంటి ఏబీవీపీ ఒక విద్యార్థి సంస్థ, బాధ్యత గల విద్యార్థి సంస్థ మీద కూడా మీరు రిటర్న్ అయ్యేటువంటి పరిస్థితి. ఈరోజు వాళ్ళ మేము కోరుతున్నాం, ఈ యొక్క అనుమతి ఎక్కడ ఉంది లిటిల్ ఏంజెల్స్ పాఠశాలకి, ఎక్కడ నిర్వహిస్తున్నారు? మీరు ఖమ్మంపాడు నుంచి ఈ యొక్క అలుగువాగు ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేసుకున్నామని చెప్పేసి ఒక సర్టిఫికేట్ చూపించారు. అసలు ఖమ్మంపాడులో ఎన్ని సంవత్సరాలు ఖమ్మంపాడులో రన్ చేశారా? ఆ ప్రాంతంలో చేశారా? సోమశిలలో మీ యొక్క లిటిల్ ఏంజెల్స్ పాఠశాల రన్ చేశారు. మరి ఏ విధంగా ఆ సర్టిఫికేట్ని మీరు సమర్థిస్తారు? కాబట్టి ఈ యొక్క లిటిల్ ఏంజెల్స్ పాఠశాలలో నిన్న జరిగినటువంటి ఓ యొక్క విద్యార్థిని సోమశిల సోమశిలలో ఉన్నటువంటి ఒక విద్యార్థిని తండ్రి నిన్న ఫీజు కట్టడానికి ఆ యొక్క పాఠశాలకు వెళితే ఆ యొక్క విద్యార్థిని తండ్రి ఎవరైతే ఉన్నారో బుజ్జిరెడ్డి గారి మీద ఈ యొక్క లిటిల్ ఏంజెల్స్ విపరీతంగా కొట్టి వైర్లతో చావబాది ఈరోజు ఒక ప్రభుత్వ పాఠశాల ఆత్మకూరులో అడ్మిట్ అయి ఉన్నారు. అయితే ఎందుకు అంత దాడి చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తే, మా పిల్లలకి చదువు చెప్పండి అని చెప్పి ప్రశ్నిస్తే మీరు దాడికి దిగుతారా? వాస్తవ వాస్తవాలు పరిశీలనలో ఉన్నాయి, కేసు జరుగుతున్నది, ఖచ్చితంగా దీనిని విచారణ చేయాలి. ఎంఈఓ గారు బాధ్యత కలిగినటువంటి ఎంఈఓ గారు ఈ యొక్క పాఠశాల అనుమతుల పైన, ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్ల మీద పూర్తి విచారణ, సమగ్ర విచారణ జరపాలి అని చెప్పేసి తెలియజేస్తూ, ఏదైతే ప్రభుత్వ పాఠశాలలు కనుమరుగుతున్నాయో కనుమరుగవుతున్నాయో చుట్టుపక్కల ఆ ప్రభుత్వ పాఠశాలల్ని కాపాడాల్సిన బాధ్యత కూడా ఎంఈఓ గారి మీద ఉంది. మాకు అనుమానం కలుగుతుంది ఎంఈఓ గారి మీద, ఎందుకంటే ఇంత జరుగుతున్న క్రమంలో ఎంఈఓ గారు ఎక్కడ నోరు మెదపడం లేదు. ఈ యొక్క పాఠశాలని సపోర్ట్ చేస్తూ వెనకేసుకు వస్తున్నారు. దీనికి గల ఆంతర్యం ఏమిటి? మీరేమైనా అమ్ముడు పోయారా అంటే మేము అమ్ముడు పోయారని మేము మేము చెప్పడం లేదు. ఒక మాకు అను మీరు చేసినటువంటి వ్యవహార శైలిని మేము ప్రశ్నిస్తున్నాం. అమ్ముడు పోయారు అని చెప్పేసి మేము ఈరోజు ఆరోపణ చేయాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే మీరు ఎందుకు కఠిన చర్యలు తీసుకోవట్లేదు కారణంగా మేము మిమ్మల్ని అనుమానించాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా కొత్తగా ఎంఈఓ గారు కూడా వచ్చారు, మీ దృష్టికి కూడా తీసుకొచ్చా తీసుకొస్తున్నాం. ఈ యొక్క పాఠశాలలో తరచుగా ఇలానే జరుగుతుంటే విద్యార్థి తల్లిదండ్రుల మీద దాడి చేసే సంస్కృతి ఈ యొక్క అనంతసాగరం మండలంలో ఒక కొత్త సంస్కృతికి, సాంప్రదాయానికి తెరదీసినట్లు. ఒక యాజమాన్యం మీద ఒక యాజమాన్యం ఒక తల్లిదండ్రుని తండ్రిని కొట్టాడంటే దాని అర్థమైంది. కాబట్టి వెంటనే ఈ యొక్క పాఠశాల మీద చర్యలు తీసుకోవాలి. అవసరమైతే ఈ పాఠశాలను మూసివేసే ప్రయత్నం కూడా చేయాలి. అయితే మేము ఈ యొక్క వందల మంది విద్యార్థుల యొక్క విద్యార్థుల యొక్క క్షేమం దృష్టిలో పెట్టుకొని కూడా మాట్లాడుతున్నాం. వీళ్ళకి ఎక్కడైతే అనుమతి ఉందో అక్కడి నుంచే వీళ్ళకి ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్లు కూడా రావాలి. ఇవాళ బదిలీ సర్టిఫికేట్ విషయంలో ఎక్కడ మీరు మార్కు చూపిస్తున్నారో కూడా ఆ సర్టిఫికేట్లో మెన్షన్ చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎంఈఓ గారు సమగ్రమైన విచారణ జరపకపోతే తదుపరి చర్యలు వేరే విధంగా ఉంటుందని చెప్పి భారతీయ జనతా పార్టీ అనంతసాగరం మండల శాఖ హెచ్చరిస్తుంది.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అనంతసాగరం మండలంలో ఉప్పలపాడు హైవే దగ్గర ఉన్నటువంటి లిటిల్ ఏంజల్ స్కూల్లో ఒక పేరెంట్స్ మీద జరిగిన సంఘటన మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అక్కడ జరిగిన యథార్థ సంఘటనలను సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ బయట పెట్టాలని ఎంఈఓ ప్రభాకర్ కాటరామరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, DO గారిని మరీ మరీ కోరుతున్నాము. దీని మీద తగు చర్యలు వెంటనే తీసుకోవాలని తీసుకోవాలని కోరుతున్నాము. దీని మీద మీరు తగిన చర్యలు తీసుకునే దృష్టిలో నేపథ్యంలో మేము దాని అనంతసాగరం మండలం బీజేపీ శాఖ దాని మీద తీవ్రంగా ప్రతిఘటించి ధర్నాలు పడవలసి వస్తుంది.